సింహాచలం వరలక్ష్మి నరసింహ ఆలయంలో శుక్రవారం సింహాద్రి అప్పన్న పెళ్లి చూపులు జరిగాయి గ్రామ దేవత పైడి తల్లమ్మ కుమార్తెతో పూర్ణిమ రోజున నిశ్చితార్థం చేసుకుంటానని పురాణాలు చెబుతున్నాయి భగవంతుడి దగ్గర ఉంటే సమశీతోష్ణమైన స్థితిలో ఉంటుంది అందుచేత నిన్నటి వరకు ఉండేటువంటి చలిపోయింది ఇంకా ఎండ పెద్దగా లేదు ఋతువు వస్తే కానీ ఎండ రాదు బాగా అలాంటి ఋతువులో మాఘ పాల్గొన మాసాలు శిశిర ఋతువులో చెట్లు చిగురిస్తాయి ఈ సమయంలో ఆ చిగరించే సమయంలో భక్తి అంకురం అది కావాలి దీనికి ఉపలక్షకం ఏంటంటే ఈ ఉత్సవానికి భక్తి అనేటువంటి అంకురం అంకురించాలి అది అంకురిస్తుంది అంకురించిన తర్వాత స్వామి కళ్యాణ మహోత్సవానికి ఆరంభమవుతాయనమాట ఇవాడ నాంది బొట్టెనడుగు పున్నమేని వ్యవహారం మనకి ఈ ప్రాంతంలో అంతా పాల్గొన పూర్ణిమ డోలా పూర్ణిమని హోళికా పూర్ణిమని బొట్టెనడుగు పున్నమేని ఈ రకమైన వ్యవహారం అంటే అమ్మవారు ఆయన అక్క చేయలేడని ఆ పిల్లని అడగడం కోసం స్వామివారి ఇక్కడికి వస్తారని ఆమె అభ్యర్థిస్తుంది మా పిల్లని చేసుకోవయా అని సహజం కదా ఆడపిల్ల కానీ ఆయన ఇంకా ఏదో ఆలోచిస్తానని బెట్టు చేయాలి కదా మగపిల్లవాడు అనగా అని అంతేత కాస్త బెట్టు చేస్తాడు ఆయన మళ్లీ తీసుకొచ్చిన తర్వాత తన యొక్క అంగీకారాన్ని చెప్తాడనమాట ఇది వ్యవహారంలో ఉండేటువంటిది ఈ పూర్ణిమ నాడు అంటే మనకి ఉపలక్షకంగా ఏంటంటే ఇవాళ స్వామిని కానీ మనం సేస్తే డోలాయమానం గోవిందం మధుసూదనం అధస్తం వామనం దృష్ట పునర్జన్మన విద్యతే అని శాస్త్రం చెప్తోంది దోలికలో ఉన్నటువంటి గోవిందుడిని చూస్తే పునర్జన్మ ఉండదు అలాగే సింహాసనాధిరూఢుడైనటువంటి మధుసూదుడిని చూస్తే మనకి ఆ పునర్జన్మ ఉండదు రథారూఢుడైనటువంటి వామనని దర్శిస్తే పునర్జన్మ ఉండదుట ఇది చెప్పింది మనకి వ్యవహారంలో శ్రీశైల శిఖరం దృష్ట పునర్జన్మల విద్యత అని ఉంది శ్రీశైలం అంటే శిఖరం మంగళకరమైనటువంటి శిఖరం భగవంతుని యొక్క ఉనికి సర్వజనపాణికి మంగళకరమైనటువంటిది అనమాట అందుకోసం ఆయన ఉన్నాడు అనేటువంటి భరోసాతో దాన్ని చూస్తే చాలా మనకి పునర్జన్మ ఉండదుట ఇట్లాంటి సన్నివేశంలో భక్తి అంకురించి ఈ అంకురించినటువంటి అంకురము ఇంకా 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 పెరగాలి కళ్యాణం నాటికి చెట్లు చికరించినటువంటి చెట్లు కాస్త పోస్తాయి పుష్పిస్తాయి చైత్రశ్రీమానయం మాస పుణ్య పుష్పితకాన అంటాడు వాల్మీకి భగవానుడు శ్రీరామచంద్రమూర్తి వస్తూ ఉంటే ఆయన జన్మ మాసం అది చాలా పుణ్యమైన మాసం చైత్రమాసం ఆ చైత్రమాసంలో చెట్లన్నీ పుష్పిస్తాయి వైశాఖ మాసం వచ్చేసరికి పళ్ళు పండుతాయి చూడండి మనకు మానసు పళ్ళు వస్తాయి అనాసపాళ్ళు వస్తాయి మామిడి పళ్ళు వస్తాయి వస్తాయి కదా ఫలిస్తాయి భగవంతుని యొక్క ఇవాళతో ప్రారంభించి నాంది నాందిమలకి కళ్యాణ మహోత్సవాన్ని చూస్తాం కళ్యాణం అయ్యేసరికి ఏం కావాలండి భక్తులందరికీ స్వామి యొక్క సాక్షాత్కారం కావాలి విజయ రూప దర్శనం కావాలి తృతీయ నాటికి స్వామి సాక్షాత్కారం అవుతున్నటువంటి భక్తి అంకురించినటువంటి భక్తి ఆ పుష్పిస్తుంది ఫరిస్తుంది ఫలించి ఆయన పాదాల మూల చేరాలి అనేటువంటి అది కావాల్సింది ఈ దీనికి అంతటికి ఇదంతా సంవిధానం అన్నమాట ఈ సంవిధానంతో వాళ్ళ ప్రారంభించి అక్షయ తృతీయతో మన ఉత్సవాలన్నీ పూర్తవుతాయి అచేత మనం అందరం స్వామి యొక్క అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలతో స్వామి మళ్ళీ జన్మ లేకుండా నీ పాదాల బోల నేను అట్లాంటి స్థానం నాకు కల్పించు స్వామి అని ప్రార్థించాలి అడివాక్యం దుండి పొవడవాన్ బేనే అని స్వామి అచేతనమైనటువంటి ఒక గడపగా పుట్టించడం నన్ను చాలా వేరే జన్మ లేదు జన్మ అని మనకి స్వామి చెప్తాడు ఆయన పురాణాలు చెప్తాయి గుణా నది సైకతాలలో ఒక విశిఖరేణువుగా పుట్టించి స్వామి పాద లభిస్తుంది